ఎక్కువ మంది ఉన్నారండి, కలిసి వచ్చేస్తారు. ఒక్క నిమిషం, మన వాళ్ళు ఆగిపోలేదు.
రా వేణు.
రండి రండి, సైడ్ రండి మీరు.
వేణు.
కనపడరు ఎవరున్నా మీరు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనపడాలి కొంచెం వెనక్కి రండి.
అన్న, కొద్దిగా మీడియా వాళ్ళు కొద్దిగా వెనక్కి రండి అన్న.
వెనక్కి రండి.
వేణు.
కొంచెం.
చిన్న.
అనిల్ గారు, అనిల్ గారు, మీ ఫ్యామిలీ వాళ్ళు పిలవండి మిగతా వాళ్ళంతా వస్తారు.
చిన్నయ్య రే ఇషు.
వెనక్కి వెనక్కి జరగ వెనక్కి.
మీడియా వద్దన్నా అన్నా, మీడియా వద్దు అన్న ప్లీజ్, వద్దు బెడ్.
ఈ పక్కరన్నా వాళ్ళు మాట్లాడిస్తే పరిచయం.
ఆ కల్చర్ లేదండి. చెయ్యని అడగటం ఏంటి? ఎందుకంటే అన్నీ కలగలిపితే అంటే ఒక ఆవేశం, ఒక నిస్వార్థం, ఒక అభివృద్ధి గురించి ఇవన్నీ కలగలిపితే మరి అటువంటి ఒక ఇవాళ లేకపోవడం అనేది కేవలం నాకు అలాగే నాకే కాదు, అటు పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కూడా ఒక తీరని లోటు, ఎవరు పూడ్చలేనిది ఈ లోటు. ఒక ఆయన ఆత్మ శాంతించాలని, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను.
సార్, ముఖ్య నేతను కోల్పోయిన కుటుంబానికి మీ సపోర్టు ఎలా ఉంది?
ఉంటుందండి తప్పకుండా. ఎందుకంటే అదే ఆవేశం, అదే వాళ్ళ పిల్లల్లో కూడా అనిల్ గారు అయితేనేమి, లేకపోతే వేణు గారు అయితేనేమి ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే అదే మార్గంలో నడిచేవాడు, వాళ్ళ తండ్రి మార్గంలోనే పయనించే వాడికి తప్పకుండా నా యొక్క సహాయ సహకారాలు, అంటే పార్టీ పరంగా, నా వ్యక్తిగతంగా పార్టీ పరంగా తప్పకుండా వాడి ఫుల్ సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుంది కుటుంబానికి.
Okay, thank you sir.